అన్నమయ్య జిల్లాకు రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలని జిల్లా కేంద్ర సాధన జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. రైల్వే కోడూరులో జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో పలు పార్టీల నాయకులు, జేఏసీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మండల ప్రెసిడెంట్ సాయం శ్రీధర్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచార సమయంలో రాజంపేటను జిల్లా కేంద్రంగా చేస్తామని హామీ ఇచ్చినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరచారని, రాయచోటి జిల్లా కేంద్రానికి సరైన వసతులు లేవని ఆయన అన్నారు. రాజంపేటకు డెబ్బై కిలోమీటర్ల దూరంలో Renigunta airport, railway station British హయాం నుంచి ఉన్నాయన్నారు. ముఖ్యమంత్రి స్థానిక పరిస్థితులు పరిశీలించి రాజంపేట జిల్లా కేంద్రంగా ప్రకటించాలని ఎమ్మెల్యే అరవా శ్రీధర్ అన్నారు. ఈ సందర్భంగా బుధవారం రైల్వే కోడూరు పట్టణంలో మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాంస్కృతిక విభాగం అధ్యక్షులు పంతగాని నరసింహప్రసాద్, జేఏసీ ప్రెసిడెంట్ ముత్యాల పెంచలయ్య, పుర ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క విద్యా సంస్థ ప్రతిరోజు వంద మంది విద్యార్థులను ఇక్కడికి పంపిస్తున్నారు. అదే కాకుండా కుల వృత్తుల వారు కుల వృత్తుల వారు అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. దీనికి ముఖ్య ఇక్కడికి వచ్చినప్పుడు జిల్లా కేంద్రానికి రాజంపేట జిల్లా కేంద్రంగా చేస్తానని చెప్పేసి వాగ్దానం చేయడం అనేది జరిగింది. కాబట్టి మనకు రాజంపేట ఉన్నట్టయితే అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం. ఈ రోజు మనం రాజంపేటకు పోవాలంటే సరైన బస్సు సౌకర్యం లేక ఒక రోజు పోయేటటువంటి పని రెండు రోజులు మూడు రోజులుగా మనం తిరగవలసినటువంటి పరిస్థితి అనేది ఉంది. ఏడు గంటల తర్వాత ఎలాంటి బస్ సౌకర్యం అనేది కూడా లేదు. మనకు రాజంపేట జిల్లా కేంద్రంగా సాధించాలనేటువంటి ఉద్దేశంతో మనం ఉన్నాము. సాధించగలమంటే నమ్మకం కూడా ఉంది.
రాయచోటిలో ఏదైతే ఇప్పుడు జిల్లాగా ఉందో దాంట్లో ఎటువంటి సౌకర్యాలు లేవు. మన రాజంపేటకి అయితే అన్ని సౌకర్యాలు ఉన్నాయని మేము భావిస్తున్నాము. అదేవిధంగా ప్రజలు కూడా అట్లే అనుకున్నారు కాబట్టి ఖచ్చితంగా రాజంపేట జిల్లా చేయాలని చెప్పి మేము కూడా మన గౌరవనీయులు టీడీపీ ఇన్ఛార్జ్ గారు రూపాండ్ సార్ గారు మరి నేను వెళ్ళి సీఎం గారికి రికమెండేషన్ ఇచ్చాము. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు కూడా ఇచ్చాము. మాకైతే గట్టిగా నమ్మకం ఉంది, కంపల్సరీగా రాజంపేట డిస్ట్రిక్ట్ చేస్తాం.
చేస్తారని చెప్పి నేను భావిస్తాను. మన బద్వేల్ని రాజంపేట జిల్లా కలుపుకుంటూ ఖచ్చితంగా రాజంపేట జిల్లా అని చెప్పి చేయాలని చెప్పి రాజంపేట మరియు రైల్వే కోడూరు ప్రజల తరపున, అదేవిధంగా స్కూల్ యాజమాన్య తరపున, అదేవిధంగా జేఏసీ సభ్యులు ఎవరైతే రోజు ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తున్నారో వాళ్ళ ద్వారా మేము గౌరవనీయులు సీఎం గారికి, అదేవిధంగా గౌరవ డిప్యూటీ సీఎం గారికి మన రైల్వే కోడూరు రాజంపేట తరపున ప్రజలందరి తరపున నేను విజ్ఞప్తి చేస్తాను.
గత ప్రభుత్వం చేసిన అనైతిక జిల్లా కేంద్రాల ఏర్పాటు వల్ల మేము బాగా సఫర్ అయ్యాం. అప్పట్లో అప్పట్లోనే దాన్ని వ్యతిరేకిస్తూ నిరాహార దీక్ష చేశాం ప్రజల తరపున. పోయిన ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ఇరవై సంవత్సరాల తర్వాత రైల్వే కోడూరులో గెలవడానికి ఇది కూడా ఒక కారణం. ఎందుకంటే ప్రజల అభిప్రాయానికి విరుద్ధంగా గత ప్రభుత్వం రాయచోటిని కేంద్రంగా చేసిందని. ఇప్పుడు కూడా మేము రాయచోటిని మేము వ్యతిరేకించడం లేదు, దాని మీద మాకేమీ చెడు ఉద్దేశం లేదు. మాకు అది కన్వీనియంట్ కాదు. రైల్వే కోడూరుకి తిరుపతి కానీ రాజంపేట కానీ అయితేనే ఇక్కడ ప్రజలకు అన్ని విధాల సౌకర్యంగా ఉంటుందని మేము ఆ రోజు కోరుకున్నాం, ఈ రోజు కోరుకుంటున్నారు ప్రజలు. కాబట్టి దీన్ని పెద్ద కాంప్లికేషన్గా తీసుకోకుండా రాబోయే రోజుల్లో ఇది పెద్ద సమస్యగా ముదరకు ముందే దీన్ని తీవ్రతను గుర్తించి ఈ కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా నేను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, B R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.